రేపు హైదరాబాద్ ఎల్బీ స్టేడియంలో జరిగే సభను విజయవంతం చేయాలని telangana రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల అయిలయ్య పిలుపునిచ్చారు. ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున్ ఖార్గే ముఖ్య అతిథిగా హాజరయ్యే ఈ సభకు ఆలేరు నియోజకవర్గం నుండి పెద్ద ఎత్తున హాజరు కావాలన్నారు.
రేపు హైదరాబాద్ ఎల్బీ స్టేడియంలో జరిగే సభను విజయవంతం చేయాలని telangana రాష్ట్ర ప్రభుత్వ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల అయిలయ్య పిలుపునిచ్చారు. ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖార్గే ముఖ్య అతిథిగా హాజరయ్యే ఈ సభకు ఆలేరు నియోజకవర్గం నుండి పెద్ద ఎత్తున హాజరు కావాలన్నారు. జై బాబు, జై భీం, జై సంవిధాన్ అనే నినాదంతో భావి ప్రధాని రాహుల్ గాంధీ ఆదేశాల మేరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముందుకు వెళ్తున్న తరుణంలో రేపు జరగబోయే ఈ సభను విజయవంతం చేయాలని, రాబోయే స్థానిక సంస్థలలో ప్రతి గ్రామంలో congress పార్టీ జెండా ఎగరవేయాలన్నారు. telangana రాష్ట్రంలో ప్రజాస్వామ్యం రక్షించే విధంగా ఈ మతతత్వ శక్తుల నుండి భారతదేశాన్ని విముక్తి చేయాలని, దేశంలో మోడీ చేస్తున్న బీసీ వ్యతిరేక విధానాన్ని ఎండగట్టాలన్నారు. telangana రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన బీసీలకు పెద్దపీట వేసి అన్నిట్లో వారికి అవకాశాలు ఇస్తూ కేంద్రం మెడలు వంచి బీసీ డిక్లరేషన్ ద్వారా రేపు జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించి ప్రతి గ్రామంలో congress జెండా ఎగురవేసే ఆలోచన మేరకు రేపు ఎల్బీ స్టేడియంలో జరగబోయే సభను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
telangana రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాలు, అన్ని మండలాలు, అన్ని గ్రామాల నుంచి పెద్ద ఎత్తున కార్యకర్తలు, గ్రామ శాఖ, మండల పార్టీ, జిల్లా నాయకులు రేపు ఎల్బీ స్టేడియంలో మా ఏఐసిసి పెద్దలు, ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున్ ఖర్గే గారు హైదరాబాద్ లాల్ బహదూర్ స్టేడియంలో సమావేశం ఏర్పాటు చేస్తున్నాడు. ఆ సమావేశం ముఖ్య ఉద్దేశం congress పార్టీ పెద్దలు మా ప్రియతమ నాయకుడు రాహుల్ గాంధీ గారి ఆధ్వర్యంలో ఇప్పటికే telangana లో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన గ్రామ గ్రామాన కూడా మన రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాలని జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమాన్ని చేపట్టినాం. అది గ్రామ గ్రామాన వాడవాడలో డప్పు చాటింపులతోటి పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని చేపట్టినాం. దాని మీద రేపు సుదీర్ఘంగా ఉపన్యసించి మన రాజ్యాంగాన్ని మనం పరిరక్షించుకునే విధంగా పెద్దలు మల్లికార్జున ఖార్గే గారు రేపు telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కార్యకర్తలను, నాయకులను ఉద్దేశించి మాట్లాడుతున్న సందర్భంగా మనం పెద్ద ఎత్తున గ్రామ శాఖలు, మండల పార్టీలు, జిల్లా నాయకులు, ఎక్స్ ఎంపీటీసీలు, ఎక్స్ సర్పంచులు, తాజా మాజీ అంతా ప్రజాప్రతినిధులంతా కూడా పెద్ద ఎత్తున వచ్చి ఆ సభను విజయవంతం చేయాలని కోరుతూ, ముఖ్యంగా ఆలేరు నియోజకవర్గం నుంచి సుమారు రెండు వేల మంది తరలి వెళ్ళాలని చెప్పి పిలుపునివ్వడం జరిగింది. పెద్దలు రాహుల్ గాంధీ గారి ఆలోచనను మొదటగా telangana లో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇంప్లిమెంట్ చేసి ఇలా భారతదేశానికే telangana రోడ్ మోడల్ నిలిపిన ఘన చరిత్ర congress పార్టీది, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిది. ముఖ్యంగా బీసీల పక్షపాతిగా భారతదేశంలో ఏ రాష్ట్రం చేయనటువంటి బీసీ డిక్లరేషన్ చేసి, డిక్లరేషన్తో పాటు అసెంబ్లీలో చట్టం చేసి ఇక్కడ స్థానికంగా అక్కడ రాష్ట్రంలో గవర్నర్ తోటి ఆమోదం పంపి కేంద్రానికి పంపిన ఘనత కూడా telangana రాష్ట్రానికి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిది. కాబట్టి ఇలా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో బీసీలకు పెద్దపీట వేసి సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా లబ్ధి పొందడానికి నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇలా congress పార్టీతో సాధ్యమైంది. కాబట్టి వీటన్నిటి మీద ప్రియతమ నాయకుడు, పెద్దలు, ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున్ ఖార్గే గారు రేపు ఎల్బీ స్టేడియంలో ఉప సమావేశం ఉన్నందున పెద్ద ఎత్తున తరలి వెళ్ళాలని చెప్పి telangana ప్రజలకు, ముఖ్యంగా ఆలయ నియోజకవర్గం ప్రజలందరికీ పిలుపునిస్తున్నాం.